జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. తల్లి నిన్ను పాతాళానికి తొక్కాలి అని అనుకునే వారికి నేను శిక్ష వేస్తాను, అది ఎలా అని ఇప్పుడే విని తెలుసుకో అని వారాహి అమ్మవారు చెప్తున్నారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. వారాహి అమ్మవారి కృపా కటాక్షాలు మనందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. మరి మన వారాహి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో అని ఆ వారాహి అమ్మ మాటల్లోనే విందామా అండి. తల్లి, ఇప్పుడు నీ జీవితంలో ఎలాంటి ఆనందం, ప్రశాంతత లేదు కదా. నెమ్మది, సంతోషం లేని జీవితాన్ని ఇప్పుడు నువ్వు జీవిస్తున్నావు కదా. ఇక ఎలాంటి దిగులు నువ్వు పడాల్సిన పని లేదమ్మా. నీకు కావాల్సింది నీకు ఇచ్చే సమయం వచ్చేసింది. నీ జీవితంలో నువ్వు కోరినవన్నీ మెరుపు వేగంలో జరిగిపోతాయి. నువ్వు ఆశ్చర్యపోయేలాగా ఎన్నో అద్భుతాలు చూపిస్తాను. అది కూడా నువ్వు ఇష్టపడేలాగా అన్నీ నీకు అనుకూలంగా జరుగుతాయి. ఇప్పటి వరకు కూడా నీ వల్ల దిగులు పడిందే లేదు, కష్టపడిందే లేదు. నువ్వు నీ పనులన్నీ చాలా వరకు అందరికీ అనుకూలంగానే చేస్తున్నావు. అంతా మంచి స్వచ్ఛమైన మనసున్న నీకు నువ్వు కోరింది ఇవ్వకుండా నేను ఎలా ఉంటాను చెప్పు తల్లి. కానీ అలాంటి నిన్ను అందరూ కూడా బాధపెడుతున్నారు అన్నదే కదా నీ సమస్య. బాధ కూడా ఎవరైతే మంచిగా ఉంటూ అందరికీ మంచి చేస్తారో వారికే కష్టాలు అని అనుకుంటున్నావు. కానీ తల్లి, అవి తాత్కాలికం మాత్రమే. అడుగడుగునా కష్టాలు సమస్యలు ఉన్నా సరే చివరికి గెలిచేది మంచి మాత్రమే. ఈ విషయాన్ని నువ్వు ఎప్పుడూ కూడా మర్చిపోకూడదమ్మా. అన్ని కష్టాలు నీకు వస్తున్న వలన రోజులన్నీ త్వరగా అయిపోవాలి అని కోరుకుంటున్నావు కదా. నీ బాధ నాకు అర్థమవుతుంది తల్లి. ఎవరైతే నవ్వుతూ ఉంటారో, ఎవరైతే అన్నిటికీ సర్దుకుపోతూ సమాధానంగా చిరునవ్వునిస్తూ నిదానంగా ఉంటారో వారికంటే గొప్పవారు ఈ లోకంలో ఎవరూ ఉండరు. అవును తల్లి, ఇది అక్షర సత్యము. అందరూ ఎంత నిజాయితీగా ఉన్నా ఎక్కడో కొంతమంది మాత్రం నీతో మాట్లాడుదామా వద్దా, నమ్ముదామా వద్దా, వీరి వల్ల అసలు నా పనులు జరుగుతాయా లేదా, వీళ్ళల్లో మాట్లాడడం వల్ల నాకు ఏదైనా చెడ్డ పేరు వస్తుందా, ఆపద వస్తుందేమో అని ఆలోచించి ఆలోచించి తర్వాత నవ్వాలన్నా మాట్లాడాలి అన్నా ఒకటి పదిసార్లు ఆలోచించి మాట్లాడతారు. కానీ నా బిడ్డవైన నువ్వు అలా కాదు.
ఎవరు ఏమి అనుకున్నా సరే, ఎలా ఉన్నా సరే నీ మనసులో ఉన్నది ఉన్నట్లు చెప్పేస్తావు, అలాగే చేస్తావు. తెలిసిన వారు అయినా తెలియని వారైనా దూరం వారైనా ఇలాంటి భేదాలు ఏమీ లేకుండా అందరితో కూడా సమానంగా ఉంటావు. అది నీ బలంగాను మారింది, అదే నీ బలహీనం కూడా అయింది. తప్పకుండా ఏదో ఒక రోజు ఎదుటివారు నీ మంచితనం గురించి తెలుసుకుంటారు, నీపై పూర్తిగా నమ్మకాన్ని పెంచుకుంటారు. నువ్వు కాదు అని వెళ్ళిన వారు కూడా నీ కోసం వస్తారు. నీకు ద్రోహం చేసేవారు, మోసం చేసేవారు లేకుండా చేస్తాను అమ్మా. ఇంకా నీ జీవితంలో అంతా మంచే జరుగుతుంది. ఇతరులకు నువ్వు ఏం పని చేసినా వారు మంచిగానే ఉండాలనే కదా నువ్వు ఆశపడుతూ ఉన్నావు. వారు బాధపడకూడదు, నన్ను తప్పు పట్టకూడదు అనే భావంతో ఉంటావు. ఏ పని అయినా సరే నిజాయితీగా చేస్తావు. అలా ఉండాలనేదే నీ ఆశ కూడా సరే తల్లి. ఇక్కడ ఈ ప్రపంచంలో ఏది జరిగినా సరే అది నా చేతిలోనే ఉంటుంది. కాబట్టి ఇంకా నువ్వు దేనికోసం దిగులు పడాల్సిన పని లేదు. నీ శత్రువులను నేను ఎదురుగా ఉంచుకో. నీకు ద్రోహం చేయాలి అనుకున్న వాళ్ళని దూరం పెట్టమ్మా. శత్రువులను ఎదురుగా ఉంచుకున్నా పని చేసుకోవచ్చు. అలాంటి వాళ్ళ వల్ల నీకు ఎలాంటి నష్టం కలగదు. వాళ్ళు నీకు సహాయం చేయకపోయినా నువ్వు జాగ్రత్తగా ఉంటావు. కానీ ద్రోహం చేసేవారు మాత్రం నీతో మంచిగా మాట్లాడుతూనే నిన్ను ఎలా కిందకి తొక్కాలి అనుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళని నువ్వు అసలు నమ్మకు తల్లి. అలాంటి వారితో నీకు అసలు అవసరం కూడా లేదు అని తెలుసుకో. కొన్నిసార్లు తెలియక తప్పు చేసిన వారిని వారి తప్పులు తెలుసుకునేలాగా నేను చేస్తాను. వాళ్ళ జ్ఞానం వాళ్ళు తెలుసుకుంటే సరే సరి, లేదంటే తప్పకుండా వాళ్ళ కర్మఫలాన్ని అనుభవించాల్సిందే. అందరినీ నేను చూసుకుంటాను కదా. నీకు అన్యాయం చేయాలి అనుకునే వారికి నేను శిక్ష వేస్తాను. అది ఎలా అయినా సరే తల్లి. నాకేంటిలే అని అనుకునేవారు చివరికి ఏమీ కాకుండా పోతారు అని తెలుసుకో. ఇతరులకు చెడు చేయాలి అనుకునేవారు అసలు బాగుపడరు. జాగ్రత్తగా గుర్తుంచుకో అమ్మా. ఎవరి కాళ్ళ దగ్గర కూడా నువ్వు జీవించవలసిన పని లేదు. నీ పని నువ్వు చేసుకుంటూ వీళ్ళంతా మంచే జరుగుతుంది. నీకు తోడుగా నీ వారాహి అమ్మను ఉన్నాను కదా. గెలుపు అనేది నీ సొంతం చేస్తాను బిడ్డ, ఇంకా సంతోషంగా ఉండు అని వారాహి అమ్మవారైతే మనకి చక్కటి సందేశాన్ని ఈరోజు తీసుకొచ్చారండి. మనం శత్రువులనైనా సరే నమ్మవచ్చు, కానీ మంచిగా మాట్లాడుతూ మన వెనక గోతులు తీసే వాళ్ళని మనము ఒక కంట మనము కనిపెడుతూ ఉండాలి. అందరూ మంచి వాళ్ళే అని నమ్మకుండా వాళ్ళు ఏం చేస్తున్నారో, ఎలా మాట్లాడుతున్నారో, వాళ్ళ చాకచక్యం ఏమిటో ఒక కంట మనము కనిపెడుతూనే ఉంటేనే మనము జీవితంలో ముందుకు వెళ్ళగలము. కానీ అమ్మవారు చెప్తున్నారు, నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు, నీకు సహాయం నేను చేస్తాను, నిన్ను ఉన్నత స్థితికి తీసుకువెళ్తాను అని వారాహి అమ్మవారు చెప్తున్నారు అంటే తప్పకుండా చేసి చూపిస్తారమ్మా. ఇది ఈరోజు వారాహి అమ్మవారి సందేశము. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. జై వారాహి మాత. జై జై వారాహి మాత.